హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వరలక్ష్మి వ్రతం అవడం వలన వరలక్ష్మీదేవి అనగా లక్ష్మీదేవి నివాసం ఉండే స్థానముల గురించి తెలుసుకుందాము. ఇది చాలా ముఖ్యమైనది. ఆ తల్లి ఎక్కడ ఉంటుందో ఒకసారి చూద్దామా? సత్యవంతులయందును, దైవ భక్తులయందును, సలక్షణమైన గృహముల యందును, వీరుల యందును, జయధ్వజముల యందును, ఏనుగుల యందును, గోవుల యందును, ఛత్ర చామరముల యందును, పంట భూముల యందును, తామర పువ్వుల యందును, పూదోటల యందును, పసిపాపల చిరునవ్వుల యందును, రత్నముల యందును, దీపముల యందును, అద్దముల యందును, సౌభాగ్యకరములైన వస్తువుల యందును లక్ష్మీదేవి కొలువుదీరి ఉండునని పెద్దలు చెప్పడం జరిగింది. అయితే దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఒకటే, అంటే తల్లి ఎక్కడ ఉంటుందంటే ఎక్కడ ఆనందం, ఎక్కడ గొడవలు లేకుండా, కొట్లాటలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో, ఎవరు ఎవరు అయితే మనసు ప్రశాంతంతో ఎలాంటి సమస్యలు ఉన్నా కలిసి ఒకటిగా అర్థం చేసుకొని కుటుంబంలో భార్యాభర్తలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెలు కానీ ఎవరైనా గొడవలు పడకుండా, ముఖ్యంగా గొడవలు లేకుండా అందరు కలిసిమెలిసి ఆనందంగా ఎక్కడ ఉంటారో, ఆనందం ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. ఆరోగ్యం ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. అంటే మనం ఫస్ట్ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే మనసు పవిత్రంగా ఉండాలి. పవిత్రమైన మనసు ఉండి, ప్రశాంతమైన మనసు ఉండి, సహనం ఉంటే సహనం ఉంటే సర్వము లభిస్తవి. సర్వము లభిస్తవి అంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది.